అందరికీ హాయ్ అండి. సద్దుల బతుకమ్మ చాలా రోజులు అయిపోయింది పండగ అయిపోయి, కానీ నేను అప్లోడ్ చేయడానికి నాకు టైం దొరకలేదు. అలాగే ఈ బతుకమ్మ పాటలు కాపీరైట్ వస్తాయని అందుకే నేను పెట్టలేదండి. కాపీరైట్ లేని బతుకమ్మ సాంగ్ ఏదో నాకు తెలియట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. కాపీరైట్ లేని బతుకమ్మ సాంగ్ ఏదైనా ఉంటే నాకైతే తెలియట్లేదండి, అందుకనే నేను మ్యూజిక్ అయితే పెట్టి అప్లోడ్ చేస్తున్నాను. మా చిన్నప్పుడైతే పాలకుర్తిలో మేము ప్రతిరోజు బతుకమ్మ ఆడుకునే వాళ్ళమండి. 9 రోజులు ఆడుకునే వాళ్ళము. అక్కడ ఆంటీలందరూ బతుకమ్మ పాటలు చెప్తుంటే మేమందరం పాడేవాళ్ళమండి. చాలా సందడిగా ఉండేది. రోజుకొక ప్రసాదం చేసిచ్చేది మా అమ్మ. మాతో పాటు జంటగా మా తమ్ముళ్ళు కూడా వచ్చేవాళ్ళు ప్రసాదం కోసం. అలాగే బాంబులు కాలుస్తూ మా వెనక బాడీ గార్డ్స్లా కూడా వచ్చేవాళ్ళండి. మా అన్నయ్య, మా తమ్ముళ్ళు అందరూ మేమందరం కలిసి చెరువుకు ఆడుకోవడానికి వెళ్ళే వాళ్ళము. మా అక్కయ్య, నేను, మా చెల్లి, మా తమ్ముళ్ళు, మా అన్నయ్య అందరం కలిసి చెరువుకెళ్ళి బతుకమ్మ పండుగ 9 రోజులు చాలా సందడిగా ఆడుకునే వాళ్ళమండి.
మా మనవరాళ్ళిద్దరు చూడండి, నాతో పాటుగా బతుకమ్మల చుట్టూ తిరుగుతూ ఎలా క్లాప్స్ కొడుతున్నారో. వాళ్ళకి ఇప్పటి నుండే నేర్పించాలని, కాసేపు నాతో పాటు ఆడించాలని ఇలా ఆడించానండి. ఇక నా సర్ప్రైజ్ ఏంటో చూడండి.
ఈసారి సద్దుల బతుకమ్మకైతే మా అమెరికాలో ఉండే తమ్ముళ్ళిద్దరూ అనుకోకుండా ఒకేసారి మేము బతుకమ్మలు ఆడుకునే చోటికి మా అమ్మతో సహా వచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చారండి. మా తమ్ముళ్ళిద్దరూ, మా అమ్మాయిలిద్దరూ, మా మనవరాళ్ళిద్దరూ, మా మనవాళ్ళిద్దరూ అందరూ కలిసి చాలా బాగా సద్దుల బతుకమ్మ ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నామండి. నాకైతే మా తమ్ముళ్ళు ఇద్దరూ రావడం సడన్ సర్ప్రైజ్గా చాలా హ్యాపీగా ఉందండి. చిన్నప్పుడు నేను మా తమ్ముళ్ళతో కలిసి బతుకమ్మ ఆడుకున్న రోజులు మళ్ళీ నాకు గుర్తుకొచ్చాయి. ఎన్ని ఇయర్స్ అయినా కానీ అక్క తమ్ముళ్ళ ప్రేమలు తరగవు కదండి. మా తమ్ముళ్ళిద్దరిని చూసి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. మా ఇంటి దగ్గరే ఇక్కడ ఆడుకుంటామండి, వినాయకుడి పెట్టే చోటులోనే. కొంచెం మా ఇంటి వెనకాల మెట్టుగుట్ట దగ్గర కుంట ఉంటుందండి, అందులో వేస్తాము బతుకమ్మలు.
ఎందుకంటే ఎప్పుడైతే స్కూల్ పిల్లలకు హాలిడేస్ వస్తేనే మనకు ఫ్రీ.
స్కూల్ హాలిడేస్ కరెక్ట్. అందుకే ఇంకా కుదిరిన టైమే వద్దామని చూస్తున్నాం. తను ఒకసారి, నేను ఒకసారి.
మా ఫ్రెండ్స్ నిన్న యూఎస్ నుంచి ఇద్దరు వచ్చిండ్రు.
ఆ,
ఇది మధ్యలో బ్రేక్ తీసుకొని వాళ్ళని కలవడానికి నైట్ ఇక్కడే ఇక్కడే కలిసి.
అవును. అవునా?
మంచిగా అనిపిస్తుంది కదా.
ఓ మమ్మీ ఉన్నది, మమ్మీ ఉన్నది, మమ్మీ ఉన్నది.
ఫ్రెండ్స్ వస్తే
తాతమ్మ.
గట్టిగా పట్టుకో అమ్మో.
యా.
అందుకే ఈ ప్యాటర్న్ స్టార్ట్ చేసాం. అందుకే ఈ ప్యాటర్న్ బాగుంది, ఎందుకంటే అందరు కలవాలంటే ఆ ఒక్క టైమే, ఇంకా వేరే ఛాన్స్ లేదు.
ఇంకో తాత తాత కూర్చోమన్నాడు.
చూసినావా?
వీడియో కోసం లడ్డూలు ఇస్తున్నాను.
తీసుకున్నట్టు వీడియో కోసం తీసుకున్నట్టు.
అదే మళ్ళీ దాంట్లో
వీడియో అయిపోతే ఇచ్చేయాలి.
ఇది అరాచకం ఫ్రెండ్స్, లడ్డు కూడా ఇవ్వట్లేదు.
అంటే వీడియో తీయకపోతే తీయనా ఏంది?
ఫ్రెష్గా.
తాత వాళ్ళకి నేనే చేసిన స్వయంగా.
నేను కూడా చేస్తాను అమ్మమ్మ. అమ్మమ్మ నువ్వు చేయాలి, నేనే చేసిన.
కావాలా?
ఇంత గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
హ్యాపీ దసరా, హ్యాపీ బతుకమ్మ. అరే పెట్టు. అరే ఏం కాదు.
ఏదో పన్నీర్ నిండా సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్.
అమ్మమ్మ అది రాయలాగుంది.
రాయలా.
బబుల్ గమ్ ఉన్నది.
రింకు రింకు చేసిండు. నేను కూడా చేసిన.
నువ్వు చేసినావా బేటా? చేసినా కాల్ చేసినా.
ఎవరిది వాళ్ళు మేము ఆడ ఫీడ్ చేసుకుంటాం.
నేను రింకు కలిసి
ఇక్కడ ఈడ ఫీడింగ్, అక్కడ ఆడ ఫీడింగ్.
ఇది నేను
బయట ఇద్దరు పెట్టా.
అప్పుడే తిన్నా.
తింటున్నావా?
ఏ, అన్నం తింటున్నా.
ఇవి తింటాను ఇది అన్నం తినద్దు తింటారు మళ్ళీ.
ఏ హాల్ పట్టలేదు కాదు.
పప్పి వాళ్ళకి చేస్తాను కానీ పప్పి
నువ్వే చేసినట్టుగా.
నేను రింకు.
ఈ అరాచకం నీదేనంట.
నేను రింకు. ఏ పిల్లి పిల్లి పిల్లి
ఏం కాదు.
ఏంటి హరి, ఈ అరాచకం నీదేనంట.
మిస్టర్ ఆర్మీ మ్యాన్.
ఇంకా మీరు
ఇప్పుడే పొడి అయిపోయింది ఫ్రెండ్స్.
బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత మా తమ్ముళ్ళు అయితే ఇంటికి వచ్చారు. వాళ్ళకైతే నేను చేసిన ప్రసాదాలు టేస్ట్ చూడమని అన్నీ పెట్టాను.
స్పూన్.
అది కాజు అనుకుంటారులే.
వీడియో కదా?
కొంచెం కొంచెం పాలు పెట్టి తీస్తాడు అట్లా.
అవునా?
ఇగో ఇక్కడ.
తింటావా అన్న?
ఈ బిట్స్ అన్ని నువ్వు కలిపి వీడియో చేస్తావా? బాగానే ఉంది.
తింటాంది.
నీకు బాటిల్ వాటర్ తీసుకురా.
ఆ దద్దోజనం వేసి ఇక్కడ పక్కకు.
ఈ పప్పి వంటలు ఇవాళ.
అక్కడ ఫిల్టర్ దగ్గర.
ఓ, అందుకా.
పిన్నికి చెప్పు. పిన్ని. ప్రియా, వాటర్
నేను తీసుకునేది.
బేబీకి లేట్
అమ్మా, ఇలా వాటర్ పోయి.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మా సద్దుల బతుకమ్మ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మా బతుకమ్మలు వేయడానికి ఈ మా ఇంటి సైడే వెనక మెట్టుగుట్ట కింద ఒక కుంట ఉంటుందండి. అక్కడే వేశారు బతుకమ్మలండి. మాకు దగ్గరే ఉంటుందండి. మేమైతే అందరము ఇక్కడ వేసాము. కొందరైతే మెట్టుగుట్ట దగ్గరికి వెళ్ళి ఆడుకుంటారు. మేమైతే ఎప్పుడు ఇక్కడే ఆడుకుంటాము. ఇక్కడ కూడా కుంట ఉంటుందండి. ఆ నీళ్ళల్లోనే వేస్తారు బతుకమ్మలని. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.